ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు చార్లెస్ పర్జన్ గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించదను నీవు ఖడ్గము చేత పడవు దోపుడు సొమ్ము దక్కించుకొనున్నట్లు నీ ప్రాణమును నీవు దక్కించుకొందువు ఇదే వాక్కు ఇర్మియా గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము దేవునిలో నమ్మకం ఉంచడం వలన ఎంత శక్తివంతమైన భద్రత కాపుదలలు మనకు అనుగ్రహించబడుతున్నాయో చూడండి ఎరుషాలేములో ఉన్న గనులంతా కడ్గంపాలై కూలిపోయారు కానీ దీన దరిద్రుడైన ఎబెద్మెలక్ మాత్రం క్షేమంగా ఉన్నాడు కారణం అతని నమ్మకం అంతా యహోవా మీదనే ఉంది మనిషి తన సృష్టికర్త మీద తప్ప మరి ఎవరి మీద నమ్మకం ఉంచాలి సృష్టికర్తకు బదులుగా సృష్టిని నమ్ముకుంటే మనం మూర్ఖులుగా ఎంచబడతాం మనం అన్ని విషయాలలో విశ్వాసం ద్వారా జీవిస్తే ఎంత బాగుంటుంది అప్పుడు మనం అన్ని సమయాలలోనూ ప్రమాదాల నుండి తప్పించబడతాం ఇప్పటి వరకు ప్రభులో నమ్మకం ఉంచిన వారెవరూ పాడైపోలేదు వారి నమ్మకం వ్యర్థం కాలేదు ఎవరైనా ఆయనను నమ్ముకుంటే వారి నమ్మకం ఏమాత్రం వ్యర్థం కాదు నిశ్చయముగా నేను నిన్ను తప్పించదను అని ప్రభు చెప్తున్నాడు దేవుడు గాని నిశ్చయముగా అని పలికితే అది ఎంత నిశ్చయమో మనం అర్థం చేసుకోవాలి జీవితంలో అన్ని పరిస్థితులు అనిశ్చయంగా ఉన్నప్పటికీ విశ్వాసులమైన మనకు దేవుని భద్రత మాత్రం నిశ్చయంగా ఉంటుంది తన కృప పొందిన వారికి దేవుడే సంరక్షకునిగా ఉంటాడు వారి చుట్టూ అపాయాలు మూగినప్పటికీ దేవుని రెక్కల చాటున ఉన్నవారికి సంపూర్ణ భద్రత ఉంటుంది ఈ వాగ్దానం నిశ్చయమైనదిగా అంగీకరించగలమా అలా అయితే ప్రస్తుత అత్యవసర పరిస్థితిలో అది తప్పక మన ఎడల నెరవేరుతుంది సమస్యల్లో నుండి మన స్నేహితులు మనలను విడిపిస్తారనో మన తెలివితేటలతో ఆ సమస్యల నుండి బయటపడగలమనో లేకపోతే సమస్యల నుండి మనం తప్పించుకునే ఆశాజనకమైన సూచనలు ఎదురుగా కనిపిస్తున్నాయనో తలంచి మనం లోక సంబంధమైన నిరీక్షణ కలిగి ఉంటాం అయితే ఇవేవి మనకు సహాయపడేవి కావు నీవు నన్ను నమ్ముకుంటేవి గనుక అనే వాగ్దానం ఎదుట లోక సంబంధమైన నిరీక్షణ ఎందుకు పనికిరాదు ప్రియమైన విశ్వాసి ఈ మార్గాన్ని అనుసరించి చూడు ఒకసారి దేవుణ్ణి నమ్ముకొని ఉండడానికి ప్రయత్నిస్తే నీ జీవితం అంతా ఆయననే నమ్ముకొని భద్రంగా ఉంటావు అది ఎంత నిశ్చయమైనదో అంత మధురమైనది